ఆర్యవైశ్య మహాసభ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శనివారం రోజు ఎంజిఎం రోడ్లోని ఆరుషి ఆస్పత్రిలో ఉచిత వైద్య శిబిరం జరిగింది. బీపీ, షుగర్ వంటి సాధారణ టెస్టుల నుంచి E C G, heart scan, liver scan వంటి అడ్వాన్స్డ్ టెస్టుల వరకు అన్నీ ఉచితంగా జరిగాయి. ఈ వైద్య శిబిరంలో పది మంది సీనియర్ మరియు స్పెషలిస్ట్ అయిన ప్రముఖ డాక్టర్లు పాల్గొని రోగులకు సేవలు అందించారు.
వరంగల్ ఎస్ట్వైల్ జిల్లా ప్రజలకి ఆరుషి హాస్పిటల్ తరపున మా నమస్సుమాంజలి. నా పేరు doctor Ajit Mohammed, general physician, B P, sugar, thyroid స్పెషలిస్ట్ని. ఆరుషి హాస్పిటల్లో ఈరోజు ఆర్య వైశ్య మహాసభ ద్వారా ఆరుషి హాస్పిటల్ యాజమాన్యం సహాయంతో ఒక మెగా ఉచిత వైద్య శిబిరం జరుగుతుంది. దీనిలో దాదాపు పది మంది సీనియర్ వైద్యులు, వివిధ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ వైద్యులు ఇక్కడికి వచ్చిన ప్రజలకి వాళ్ళ సర్వీసెస్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఈ ఈ క్యాంపులో, ఈ వైద్య శిబిరంలో ముఖ్యంగా బీపీ, షుగర్, బిఎంఐ, తర్వాత fasting, post lunch sugar, lipid profile, chest X-ray and ఇతర ఎక్స్రే అవసరాలు డాక్టర్ల సలహా మేరకు, దాంతోపాటుగా ఈసీజీ, టూడీ ఈకో, గుండె స్కాన్ అనేది టూడీ ఈకో, తర్వాత లివర్స్కి ఒక స్కాన్ ఉంటుంది, ఫైబ్రో స్కాన్, ఇలా బా శరీరంలోని అన్ని అవయవాలకు సంబంధించిన వాటి పనితీరును గమనించే పరీక్షలన్నీ ఉచితంగా మనం ప్రజలకు చేయడం జరుగుతుంది. మరి వారందరికీ సీనియర్ వైద్యుల సలహా మేరకు వారి పర్యవేక్షణలో వైద్యం అందించబడుతుంది. జిల్లాలోని ప్రజలు ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలరని ప్రార్థన.
ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అరుచి హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు వరంగల్ జిల్లాలో ఉండబడే పెద్ద ఎత్తున మెగా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము అడగగానే అరుచి హాస్పిటల్ వాళ్ళు ఫ్రీ టెస్టులకు సంబంధించి పేదలు మొత్తం చాలామంది నిరుపేదలు ఉన్నారు కనుక నిరుపేదలందరికీ ఇలాంటి టెస్టులు పెడితే బాగుంటుందని చెప్పని ఎక్స్రే, దాంతోపాటు టూడీ ఈకో, లివర్ టెస్ట్, దాంతోపాటు కొలెస్ట్రాల్ టెస్ట్, ఇట్లాంటి మొత్తం కూడా బీపీ, షుగరు ఇట్లాంటి టెస్ట్ మొత్తం కూడా ఫ్రీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమైనా వరంగల్ జిల్లాలో ఉండబడే పేదలందరి కోసం ఈ అరుచి హాస్పిటల్ వాళ్ళు మా మహాసభ అడగగానే ప్రొవైడ్ చేసి ఈ కార్యక్రమానికి మంచి నైపుణ్యత కలిగిన ఫిజిషియన్స్, డాక్టర్లను తీసుకొచ్చి అందరికీ టెస్టులు చేయించి, పరీక్షలు చేయించి ఈరోజు పంపించడం అని చెప్పంటే ఈరోజు అరుచి హాస్పిటల్కు వాళ్ళ బృందానికి ఆర్యవైశ్య మహాసభ నుంచి ఈరోజు పేషెంట్స్ అందరి నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబో కాలంలో ఏదేమైనా ఇట్లాంటి క్యాంప్స్ కూడా వారు కూడా బాగా నిర్వహించాలని చెప్పని కూడా వారిని కోరుతూ, ఏదేమైనా దీన్ని నిర్వహించేందుకు ప్రత్యేకంగా అజిత్ అహ్మద్ గారికి, డాక్టర్ ఫిజిషియన్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.